omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు, కష్టానికి ఒక పరిష్కార మార్గం ఉంటుంది. ఒక్కసారి నీ తండ్రి చెప్పేది శ్రద్ధగా విను, నీ మనసు ఆనందిస్తుంది అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? బిడ్డ, జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు, కష్టానికి, బాధలకు పరిష్కారం ఏంటి? మరణమా? కాదు కదా. నీ కష్టాన్ని ధైర్యంగా ఎదిరించి దాన్ని గెలు. ఏదైనా సమస్య వస్తే దాన్ని ఎదుర్కొని నిలబడు. గెలవగలను అనే నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు నీ నమ్మకమే విజయానికి మొదటి మెట్టు అవుతుంది. ఈ మొదటి అడుగు మాత్రమే నీకు కొంచెం కష్టమవుతుంది, మిగతాదంతా ఎంతో సులువుగా ఉంటుంది. ఒకటి చెప్పనా, ఎక్కడైతే చీకటి ఎక్కువ ఉంటుందో అక్కడ వెలుగుని నింపటానికి నేను ప్రతి క్షణం నీ చుట్టే ఉంటాను. నా బిడ్డలకు తోడు నీడగా నేనుంటాను. నా బిడ్డవైన నువ్వు ఎవరికీ కూడా అసలు భయపడాల్సిన పని లేదు. నువ్వు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో అయినా నేను నీకు తోడుగా ఉండి నీకు కావాల్సింది అందిస్తాను. దానికి నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నాపై నమ్మకంతో ఉంటూ నువ్వు చేసే పనిపై శ్రద్ధ పెట్టు. నేను నీకు తోడు నీడగా ఉంటానమ్మా. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, కోపం వలన ఏ సమస్యకి కూడా పరిష్కారం దొరకదు. పైగా ఆ కోపం వలన నీకు ఇంకా ఇంకా కష్టమైన పరిస్థితులు ఏర్పడతాయి. కోపం, అహంకారం ఎప్పుడైతే నరనరాల్లో జీవిస్తుందో అవి నీ జీవితాన్నే నాశనం చేస్తాయి. అందుకే తల్లి, ఎలాంటి కోపాన్ని నీ మనసులో నింపుకోకు. ప్రశాంతంగా నువ్వు చేసే పని చెయ్యి. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం నేను చూపుతాను కదా. నువ్వు చేసే ప్రతి అడుగులో నీకు విజయాన్ని అందిస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికతో నీ sai మీద నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు విజయం సాధించడానికి కావలసినవన్నీ నేను ఏర్పాటు చేసేశానమ్మా. ఇక నువ్వు మనసారా ప్రశాంతంగా ఆనందంగా జీవించు. ఏం జరిగినా కానీ నీ తండ్రి మీద నమ్మకం ఉంచు. నా బిడ్డకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసు కదా. దేనికోసమూ బాధపడకు. విజయం సాధించడానికి కావలసిన ప్రతీదీ నీకు అందేలా చేస్తాను.
నన్ను నమ్మి నీ పనిలో ముందుకు అడుగు వెయ్యి. అప్పుడు నువ్వే అనుకున్నది సాధించగలవు. ఇక విజయానికి నువ్వు కేవలం ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉన్నావు. ఆ విజయం నీకు ఎంతో ఆనందాన్నిస్తుంది. అప్పుడు నిన్ను చూసి నవ్విన వాళ్ళే నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఆ రోజులు కూడా అతి త్వరలోనే వచ్చేశాయి. ఇక నువ్వు పడ్డ కష్టానికి నీకు అద్భుత యోగం రాబోతుంది. నువ్వు ఎంతో బాధపడ్డావు కదా, ఆ బాధలకు నీకు విముక్తి లభిస్తా లభిస్తుంది. నీకు రాబోయే అద్భుత యోగాన్ని చూసి నువ్వే కాదమ్మా, నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నిన్ను చూసి నవ్విన వాళ్ళు అందరూ ఆశ్చర్యపోతారు. అలా ఆశ్చర్యపోయేలా నేను చేస్తాను కదా. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.